నమస్తే, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈరోజు మీకు చూడండి చేయండిలో మంచి కీ చైన్ చూపిస్తానండి. అలాగే నేను కొన్ని కీ చైన్స్ తయారు చేశాను, ఆ కీ చైన్స్ కూడా చూపిస్తాను. ఆ కీ చైన్ వివరంగా ఎలాగంటే అది ఏ టు జెడ్ మీకు తయారు చేయడం చూపించి పూసలు ఎలా పెట్టాలి ఏంటి అన్నది. ఇది బిగినింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. ఇదిగోండి, ఇంత వైర్ తీసుకున్నాను. ఒక కీ చైన్ అయితే ఇంత ఇంత వైర్ కావాలి. ఫస్ట్ నాలుగు తెల్ల పూసలు వేద్దాం. ఫోర్ నాలుగు తెల్ల పూసలు. ఇది ఏంటంటే చిన్న పర్స్ లాగా ఉండి సెంటర్ లవ్ సింబల్ ఉంటుంది. అంతా తయారయ్యాక మీరు చూద్దరు. నాలుగు పూసలు ఎక్కించాం కదా, నాలుగు పూసల్లోంచి ఒక పూసలోంచి ఇలాగ మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, అదిగోండి ఇలాగ వస్తుంది. ఒక పూసలోంచి తీస్తే డైమండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు దీనికి మనం రెండు గోల్డ్ ఈ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు గోల్డ్, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు గోల్డ్, రైట్ హ్యాండ్ సైడ్ ఒక వైటు వేసి ఈ రెండు గోల్డ్లో ఒక గోల్డ్లోంచి తీయాలి. చూడండి ఎలాగ వచ్చిందో. నెక్స్ట్ ఇటు సైడు ఒక గోల్డ్, ఇటు సైడు రెండు వైటు. ఈ వైట్లోంచి మళ్ళీ తీద్దాం. ఓకే, ఇప్పుడు చూసారా ఒక వి షేప్ వచ్చింది కదా. వి షేప్ వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి మూడు వైట్ వేసేద్దాం. మూడు వైట్ వేసి మూడో వైట్లోంచి ఇలాగా తీయాలి. అంటే ఈ లైను పైకి వెళ్తుంది కదా, పైకి వెళ్ళాలంటే మూడో వైట్లోంచి తీసాం. ఇప్పుడు చూడండి, వివరంగా చూడండి. నా మొత్తం నాలుగు డైమండ్లు, ఒకటి రెండు మూడు నాలుగు. నాలుగో డైమండ్ వచ్చేసరికి మనకి ఈ పూస మీదకి వెళ్ళాలి. ఈ పూస మీదకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక వైటు, ఇటు సైడు రెండు గోల్డ్.
మళ్ళీ ఈ గోల్డ్లోంచి తీద్దాం. ఈ గోల్డ్లోంచి తీస్తే రెండో గోల్డ్లోంచి తీద్దాం. ఇలా వచ్చింది, వి షేప్లో వచ్చింది కదా. ఇదిగోండి, మళ్ళీ ఈ గోల్డ్ దాంట్లో దూర్చి రెండు గోల్డ్ వేద్దాం. రెండు గోల్డ్ వేసి మళ్ళీ ఈ గోల్డ్లోంచి తీస్తే ఇంకో డైమండ్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ గోల్డ్లోకి దీన్ని దూర్పి ఈ పూసలోకి ఎక్కిస్తే రెండే పూసలు వస్తాయి. ఆ రెండు కూడా గోల్డే వస్తాయి. ఈ గోల్డ్లోంచి మళ్ళీ గోల్డ్లోకి తీస్తే ఇప్పుడు ఒక గోల్డ్ ఒక సిల్వరు ఉంది కదా, ఒక ముత్యంను ముత్యంలోకి తీసాం వైర్ని. ముత్యంలోకి తీసి ఒక ముత్యం ఈ సైడ్ ముత్యం, ఈ సైడు గోల్డ్ బీట్ వేద్దాం. ఇది మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే వీడియో మొత్తం రెడీ అయిపోయిన దాన్ని దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే మీకు ఎక్కడ ఏ బీడ్ వస్తుంది అన్నది ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి టూ లైన్స్ అయ్యాయి, ఇంకొక లైన్ వస్తుంది పర్స్కి. టూ లైన్స్ అయ్యాయి. టూ లైన్స్ అయినసరికి ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇంకో లైన్ రావాలి అంటే రెండు వైట్ వేయాలి, మూడు వైట్, మూడు వైట్ వేసి మూడో వైట్లోకి టర్న్ తిరిగింది కదా. తిరిగిన తర్వాత ఇదిగోండి ఈ గోల్డ్లోకి ఇలా దూర్చి ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ పూసలు పెరల్స్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు ఈజీగా అల్లడానికి అర్థం అయిపోతుంది. ఇదిగోండి మూడో లైన్ తిరిగింది కదా, మూడో లైన్ తిరిగిన తర్వాత మూడు పూసలు వేయాలి కదా, ఒకటి గోల్డ్లోకి పెట్టామా, ఈ రెండు ముత్యం పెట్టి మూడో పూస గోల్డ్ పెడదాం. మూడో పూస గోల్డ్ పెడితే మనకి లోపట గోల్డ్ తోటి సిల్ హార్ట్ షేప్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఎక్కించి రెండు వైట్ మళ్ళీ ఇది చివరికి వచ్చేసాక చూపించి ఎండుకు వచ్చింది చూసారా. ఇప్పుడు సింబల్ లవ్ సింబల్ లాగా వచ్చింది కదా. దీనికి చివరికి ఎడ్జ్కి వెళ్ళిపోయి రెండు వైట్ ముత్యాలు వేసి, మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఆల్రెడీ ఇంకొక వన్ సైడ్ కూడా రెండో సైడ్ కూడా చేసి ఉంచాను. రెండో సైడ్ కూడా చేశాను. ఈ రెండు సైడ్లని ఇప్పుడు ఎలా కంబైన్ చేయడం చూపిస్తాను చూడండి. ఈ రెండిట్ల మీద ఇలా వచ్చింది కదా, ఇక్కడ ఒక సెంటర్ ఒక పోసేస్తామండి. ఇంకంతా కూడా వైట్ ముత్యంతోటే, ఇక గోల్డ్తో పని లేదు. దీనిలోంచి వచ్చింది కదా, దీంట్లో పెడదాం. వన్ మినిట్, దీంట్లోకి దీంట్లోకి ఇలా కలుపుతాం. రెండు పార్ట్లని కంబైన్ చేయడం. ఇది కంబైన్ చేసి సెంటర్ ఒక పూస వేసాను కదా. ఇప్పుడు ఇందులోంచి ఇందులోంచి ఈ సైడ్ ఈ సైడు రెండిట్లోంచి వచ్చింది కదా. ఇప్పుడు ఒక్క వైట్ ముత్యం వేసి మళ్ళీ దీన్ని కంబైన్ చేద్దాం. అలాగా చుట్టూతా అల్లుకొని క్లోజ్ చేసుకొని వచ్చేయడమేనండి. క్లోజ్ చేసుకొని వచ్చిన తర్వాత పైన హ్యాండ్ బ్యాగ్ కదా, బ్యాగ్కి హ్యాండిల్ వేద్దాం. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని సెకండ్ పార్ట్ని నేను అల్లి రెడీగా ఉంచుకొని మీకు చూపిస్తున్నాను. మళ్ళీ వీడియో ఎక్కువైపోయినా మీకు చూడడానికి ఇబ్బందే కదా. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే నాకు మెసేజ్ పెట్టండి. ఈ పుస్ ఈ పూసలు ఎక్కడ దొరుకుతాయని చాలామంది అడుగుతున్నారు. కాకినాడ మెయిన్ రోడ్డు దీపక్ స్టోర్స్లో దొరుకుతాయండి. అన్ని రకాల ముత్యాలు గోల్డ్వి అన్నీ అక్కడే ఉన్నాయి. వైర్లు వైర్లు కూడా అక్కడే అమ్ముతున్నారు.
అరవయో నెంబర్ వైరు. మళ్ళీ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరికీ తెలియదు కదా, కాకపోతే గత వీడియోలో నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా చుట్టూతా మనం ఇటు అటు వేసుకొని వస్తుండి ఒక్క పూసేస్తే సరిపోతుందండి కంబైండింగ్కి. ఇటు ఇటు వచ్చాక ఒక్క పో ఒక్క ముత్యం వేస్తుంటే సరిపోతుంది. చూసారా, ఇలాగ టర్న్ తిరుగుతూ ఇలాగ వచ్చింది కదా. వచ్చిన తర్వాత ఇదిగో కార్నర్కి వచ్చింది. కార్నర్లో కూడా ఇంతే ఒక్క పూస ఒక్క పూస వేసుకొని అలా పైకి వచ్చేసేయడమే. వచ్చిన తర్వాత ఇది లాస్ట్లోని హ్యాండిల్ వేయడం కూడా చూపిస్తాను. చాలా ఈజీ అండి, అందరూ తయారు చేసుకోవచ్చు. మనం తయారు చేసుకున్న కీ చైన్ అంటే మనకు వేరే సరదాగా ఉంటుంది. ఫ్రెండ్స్కి అది గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. నేనేమో మీకు కొన్ని తయారు చేసాను చూపిస్తాను, ఇంకా నేను చేసుకోవాల్సినవి కూడా ఉన్నాయి. నాకు అందరూ ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ కాకినాడలో. వాళ్ళందరికీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క కీ చైన్ తయారు చేసి గిఫ్ట్గా ఇద్దాము అనేసి నేను అనుకుంటున్నాను. మనం ఎంత సా చేయగలిగితే అంత చేసి ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇచ్చుకుంటే మన చేతితో తయారు చేసుకున్నది చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ చివరికి వచ్చిన తర్వాత ముడేయడం కూడా చూపిస్తాను మీకు. మనకి లాస్ట్ వైర్లు అయిపోతాయి కదండి, ఇక్కడ ఇలా ముడేసేసి ముడేసిన తర్వాత ఇలాగ సైడ్కి వీటిలోకి పెట్టేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఒక రెండు పూసల వరకు లాగే లాగేసామనుకోండి స్ట్రాంగ్గా ఉండి ఇంకా ఊడిపోవడానికి కూడా అవకాశం ఉండదు. ఇది కొంచెం లోపలికి పెట్టడం చిన్న పనే కానీ అలా ఇలాగ పూసల్లోకి లాగేసామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అంటే మరి హ్యాండిల్ ఉండాలి కదా, హ్యాండిల్ ఇదిగోండి బ్యాగ్ చూసారా ఎన్ని రూపాయలు పడతాయో చెప్పండి. ఈ హ్యాండ్ బ్యాగ్కి హ్యాండిల్ వేసుకుందాం. హ్యాండిల్ ఎలాగంటే ఇదిగోండి చివర పూస ఉంది కదా, ఈ పూసలోని రెండు వైర్లు ఈక్వల్గా ఇలా లాక్కొని ఒక పది గోల్డ్ ఐదు గోల్డ్ వేసిన తర్వాత రెండు వైర్లలో కలిపి ఎక్కించాలి. ఇది ఒక వైర్లోంచి కాదండి, రెండు వైర్లలోకి ఒకటి కణంలోకి రెండు వైర్లు వెళ్ళాలి. రెండు మూడు నాలుగు. మీకు ఇంకా పొడవుగా చైన్లాగా కావాలనుకున్నా వేసుకోవచ్చు. ఈ నాలుగు ఐదు వేసిన తర్వాత ఇప్పుడు మనం కీ చైన్ కింద కదా దీన్ని పెట్టుకుంటున్నాం. ఇదిగోండి కీ చైన్స్ కూడా దీపక్లోనే దొరుకుతున్నాయి. ఇందులో పొడవుగా ఉన్న కీ చైన్స్ దొరుకుతున్నాయి, పొట్టి దొరుకుతున్నాయి. ఈ చైన్ని ఇలా ఇందులో పెట్టేస్తాం. పెట్టి ఇంకొక ఐదు పూసలు వేద్దాం. ఇదిగోండి ఇలా హ్యాండిల్ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ చివరి పూసకు తెచ్చి ఇట్లుండి ఒకటి అట్లుండి ఒకటి ఇలా పెట్టి మనం ఇంకొక దగ్గరికి నాలుగు రౌండ్ సర్కిల్ తిప్పి ఇంకో ఇక్కడ తీసుకొచ్చి మూడేసేసుకొని లోపల తోసేయాలి. ఓకే, అంతా తయారయ్యాక మళ్ళీ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అందమైన కీ చైన్ రెడీ. బాగుందా? ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర అల్లినవి, అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఏది బాగుందో కామెంట్ చేయండి. ఇంకొన్ని కీ చైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా అల్లాను. హార్ట్ సింబల్, అలాగే హార్ట్ లాగా బ్యాగు, వైట్ బీడ్స్తో బ్యాగు, బటర్ఫ్లై, ఇది ఒక రకమైన బటర్ఫ్లై వైట్ది, హార్ట్లోనే మోడల్. అన్నిటికీ ఫినిషింగ్ టచ్ ఫిష్. ఈ ఫిష్ని మాత్రం నేను థ్రెడ్ తోటే వేసానండి. ఓకే, లాస్ట్ మనం ఇప్పుడు తయారు చేసిన గోల్డ్ బ్యాగ్. వీటన్నిటిలో ఏ కీ చైన్ బాగుందో కామెంట్ చేసి చెప్పండి. మీ అందరు ఏది గోల్డ్తో నచ్చిందా, పూసలతో నచ్చిందా, లేదంటే కాంబినేషన్తో నచ్చిందా, బ్లాక్ అండ్ వైట్ నచ్చిందా ఏంటి అన్నీ చెప్పండి. ఓకే, ఎలా ఉన్నాయి ఈ బ్యాగులు అని, ఈ ఫిష్ ఎలాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చూడండి చేయండి వీడియోలు చేద్దామని ఉన్నది, మీ అందరి కోసం చేస్తాను. Thank you, నమస్తే. Okay, thank you. చాలు చాలు చాలమ్మా, చాలు మావయ్య, మళ్ళీ కట్ చేయాలి.